మళ్ళీ కేంద్రానికి ఏమో పంపించిండు. మరి ఇట్లా పంపించకుండా పోతే ఇది ఎన్నడూ తేలేది, ఏంది కథ అనేది ఒక్కసారి చూద్దాం. రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు. దీంతో అవి పెండింగ్లో ఉండిపోయాయి. వాటికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలంటూ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇండియా కూటమిలోని ఎంపీలు ఢిల్లీలో ఆందోళన చేసినా కేంద్రం స్పందించలేదు. సో అక్కడ మన ఆర్డినెన్స్ చేసి పంపించినా గవర్నర్ కూడా దాన్ని మళ్ళీ రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించాడు. దీంతో పెండింగ్లో ఉండిపోయినాయి. గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలంటూ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇండియా కూటమిలోని ఎంపీలు, సో అందరూ దేశవ్యాప్తంగా ఉన్న చాలామంది ఇండియా కూటమిలో ఉన్న చాలామంది ఎంపీలు కూడా ఈ అంశాన్ని ఢిల్లీలో లేవనెత్తినప్పటికీ కూడా ప్రయోజనం లేకపోయింది. మరి ఏది ఏమైనా మరి ఈ రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చినా రాకపోయినా రాష్ట్ర సర్కార్ దీనికి సంబంధించిన నిర్ణయం ఎలా తీసుకోబోతోంది? ఖచ్చితంగా స్పెషల్ జీవో తీసుకొచ్చి ఎన్నికలకు పోవాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ భావిస్తోంది. స్పెషల్ జీవో తీసుకొచ్చినప్పుడు వేరే ఎవరు కూడా కోర్టుకు వెళ్ళకండి, ఏ పార్టీ నాయకులు కానీ ఎవరు ఇతరులు కానీ అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ పెడుతోంది. ఒకవేళ మిగతా వాళ్ళు కోర్టుకు వెళ్ళినా లేదా కోర్టులే స్వయంగా ఇన్వాల్వ్ జోక్యం చేసుకున్నా కూడా ఏం చేయాలనే దానిపై ఆలోచిస్తారు. ఒకవేళ ఎవరైనా కోర్టుకు పోయినా స్వయంగా కోర్టు జోక్యం చేసుకునేది రాజ్యాంగ విరుద్ధం, ఈ జీవో చెల్లదని అంటే ఆ 25 నుంచి 27% రాజ్యాంగబద్ధంగా దిచ్చి మిగతా 42%కి వచ్చే విధంగా కాంగ్రెస్ సర్కారే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి అయితే ఎన్నికలకు పోదామని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. దీనికి బీజేపీ సహకరించలేదని, రాష్ట్రపతి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా చేసిరని చెప్పేసి కూడా అటు బీజేపీని కార్నర్ చేయడం, బీసీలకు ఎప్పుడు కూడా పెద్దపీట వేసిన ముఖాన లేదు, పోలేదు, మాకు ఢిల్లీకి మా ఎంబడొచ్చి ధర్నాలు చేయలేదు, రాస్తారోకలు చేయలేదు, మరి బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీల కోసం చిత్తశుద్ధితో లేదని చెప్పేసి అటు